శ్రేయ అయితే శ్రేయ అయితే ఇంకా చాలాసార్లు లోహిత ఫోన్ చేస్తుందని చెప్పని, ఏంటి లోహి అని చెప్పనంటే, అవును ఇన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే నేను ఏదో చిన్న పనిలో ఉన్నానులే అని చెప్పనని అంటుంది. అప్పుడు ఏంటి అక్కడ విశేషాలు అని చెప్పంటే, నువ్వు చెప్పినట్టుగానే కోన్లో గోరింటాకులో దాన్ని కలిపి పెట్టాను, కానీ మీ బావ ఉన్నాడు కదా చక్కెర నీళ్ళు తీసుకొని వచ్చి తనకు మంట లేకుండా చేశాడంటే, అయినా ఇంతకీ చిన్ని విషయం ఏమైంది అంటే అదెవరో ఫేక్ అని చెప్పని అర్థమైపోయినట్టుందిలే, అందుకే ఆ ఆ ట్రాప్ని వెతుక్కుంటూ పోతే చెరువు దగ్గర ఆగిందంట, ఎవరో చిన్నప్పుడు మహితో మా బావతో కూడా చదివిన వాళ్ళే ఇలా చేసుంటారని చెప్పని అత్తయ్య అనుకునింది, ఇంకా అది వదిలేశారులే అని అనగానే ఇంక లోహితకైతే చ గుండె దిగిపోతుందనమాట. అమ్మయ్య నేను బయటపడ్డాను, సేఫ్ అయ్యాను, ఇంకొకసారి ఇలా ఫోన్ చేయకూడదని చెప్పని నేను అనుకుంటుంది. అప్పుడు నాకు ఆ చిన్ని సమ్ ఇంకా మధుది ఇంకో కొన్ని నిమిషాల్లోనే మధు పెళ్ళి అయిపోతుంది, ఆ తర్వాత నీకు పట్టిన శని పోతుంది కదా అని చెప్పానంటే, నాకు పోతుంది, ఆ తర్వాత చిన్ని బా పేడ కూడా వదిలిపోయిందంటే మా బావని ఎంచక్క పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాను అంటే, నీ ఫస్ట్ నీ పెళ్ళి అవుతుంది తర్వాత నా పెళ్ళి అవుతుంది అని చెప్పినానంటే, ఈ లోపల అక్కడికి ఇంకా వరుణ్ అయితే వచ్చిన తర్వాత నేను మీ అన్నయ్యతో మాట్లాడి చాలా రోజులైంది ఫోన్ ఇవ్వు అని చెప్పానంటే, ఇంకా తనైతే ఫోన్ ఇస్తుంది. ఇచ్చేటప్పటికి మీరు నా గురించి ఏమనుకుంటున్నారు ఏంటి అని చెప్పనంటూ ఇంకా మాటలైతే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అలాగే మాట్లాడుకుంటూ ఉంటే సరే నేను అక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని కలుస్తాను అని చెప్పానంటే, ఇంకా సుబ్బు అయితే ఇంకా మహి కోసం తనే కాఫీ స్వయంగా తీసుకొని వచ్చి మరీ కాఫీ పెట్టిస్తాడు. ఎందుకంటే ప్రతి విషయంలోనూ నువ్వు కోటేశ్వరులు బిడ్డ అయి ఉండి మా మాకొచ్చి మీ ఫ్రెండ్ కోసం ఎంత పని చేస్తున్నావు నువ్వు అని అనగానే, నేను ఫ్రెండ్షిప్ని ఒక పక్క కో కోట్ల ఆస్తిని ఒక పక్క పెట్టారు అంటే నేను ఆ ఫ్రెండ్షిప్కే మొగ్గతాను తప్పక కోట్ల ఆస్తికి మొగ్గను అంకుల్ అని చెప్పని అనగానే ఇంకా తన గొప్ప మనసుని చాలా గొప్పగా చెప్తాడు సుబ్బు.